అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ వృత్తికి మీరే రాజు, మీరే మంత్రి. బిజినెస్ లో మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు ఉంటారు. కొత్త స్త్రీతో పరిచయాలు జరుగుతాయి మరియు ధనలాభం కలుగుతుంది. ఈ రోజు మరి ఎక్కువగా చూసినట్లయితే గనక రక్తపోటు, అధిక రక్తపోటుతో, బీపీ, షుగర్ వంటి సమస్యలతో బాధపడుతున్న వారు మాత్రం ఈరోజు మరి హెల్త్ చెకప్లు చేయించాల్సి ఉంటుంది. మరియు తగిన మందులను సేకరించాలి, తగిన విశ్రాంతి కూడా తీసుకోవాలి. ఈరోజు సమయం ప్రకారము నిద్రించాల్సిన అవసరం కూడా ఉంది. కానీ ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు మరియు అవమానవాదం పైన అసంతృప్తి అనేది పెరుగుతుంది. ఈ రోజు ప్రసంగంలో మీరు ఈ రోజు తీపిని తేవడం ద్వారా మీ వ్యక్తిత్వం గౌరవించేలాగా ఉంటుంది. కోపం మరియు ప్రసంగంపై సంయమనం పాటించడానికి ప్రయత్నించండి. దుర్వినియోగ పదాలను ఈ రోజు పూర్తిగా నియంత్రించాలి. మీ పని శైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. త్వరలో పని రంగంలో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహకారిగా ఉంటుంది. ఈ రోజు ఈ రంగంలో కొత్త అవకాశాలు అయితే మీకు వస్తాయి. ప్రతికూల ఆలోచనల నుండి దూరంగా ఉండాలి. జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉంటారు. వ్యాపారాల్లో ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి మీకు సహాయం లభిస్తుంది. ఈ రోజు రాష్ట్రాలు మాత్రం ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే బదిలీల గురించి ప్రభుత్వ ఉద్యోగస్తులు అయితే ఆలోచించకుండా ఉంటేనే మంచిది. ఈ రోజు ఈ రోజు పని ప్రాంతంలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగించడానికి ఒక వ్యక్తి సహకారం కూడా అందుతుంది. ఏదైనా సరే పని ఫలితానికి మీరు భయంతో మీ దశలను వెనక్కి తీసుకోకండి. మొదట ఆ పనిని ప్రారంభించడానికి ప్రయత్నించండి. పరిస్థితి ఎలా ఉన్నా సరే ధైర్యంగా దాన్ని ఎదుర్కోండి. ఈ రోజు కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి మీరు భాగస్వామితో కలిసి పనిచేయవచ్చు. విదేశీ దేశాల పర్యటనకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. మీరు స్నేహితులతోటి ఉత్తేజకరమైన ప్రయాణానికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఈ రోజు రాశివారు మాత్రము కొంతమంది వ్యక్తులతో అనవసరమైన సంభాషణ చేయకుండా ఉండాలి. పని రంగంలో వెనుక భాగాల్లో ఉన్న చెడులను గురించి ఈ రోజు మరి తొలగించడానికి ప్రయత్నాలు అనేవి చేయడం అనేది జరుగుతుంది. అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా మీరు విజయం వైపుకు కదులుతారు. మీ ప్రవర్తన నుండి తొందరపాటు మన నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నం చేయండి. ఈ రోజు రాశులు ప్రియమైన వారికి మద్దతు ఇస్తారు. ప్రియమైన వారి లోపాలను గుర్తిస్తారు. ప్రేమ విశ్వాసాన్ని గెలుస్తుంది. కొత్త వ్యక్తుల నుండి దూరంగా ఉండండి. మరి సంబంధాలు అప్రమత్తంగా ఉండాలి. భావోద్వేగాలను అరికట్టగలుగుతారు. ఆశ్చర్యం పొందటం మీ వంత అవుతుంది. కుటుంబంలో ఆనందం, సంతోషం అనేది ఉంటుంది. పరిస్థితులు సానుకూలంగా మారతాయి. ఈ రోజు కుటుంబంలో కొత్త వ్యక్తి అనేది రావడం అనేది జరుగుతుంది. ఈరోజు మీకు అన్ని శుభాలు కలుగుతాయి. గర్భిణీ స్త్రీలు శుభవార్త అందుకుంటారు. ప్రేమల సహనం అవసరమవుతుంది. సంబంధాల్లో ఆకర్షణ అయితే ఉంటుంది. భార్యాభర్తల మధ్య మంచి సంబంధాలు అనేవి ఉంటాయి. ఈ రోజు రాశులు పండుగ వాతావరణం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇంట్లో కొత్త వస్తువులు, దుస్తులు, అలంకరణ వస్తువులు కొనుగోలు చేయడం జరుగుతుంది. వాగ్దానాన్ని కూడా నెరవేర్చుకోగలుగుతారు. అయితే బంధువులతోటి ఆనందంగా ఉండటానికి ప్రయత్నాలు జరుగుతాయి. సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రేమలో శుభం ఉంటుంది. భావోద్వేగ సమతుల్యత ఉంటుంది అన్న నమ్మకాన్ని గెలుచుకుంటారు. సమావేశంలో విజయవంతులు అవుతారు. ఉద్యోగస్తులు బాగా పనులు చేస్తారు. నియమాలను నిర్వహిస్తారు. ప్రణాళికలు ఆకస్మిక వేగంతో కదులుతాయి. తగిన ప్రతిపాదనలు స్వీకరించబడతాయి. తెలివైన వ్యక్తుల నుండి ఈ రోజు దూరంగా ఉంచాలి. ఈ రోజు ఏదైనా సరే పత్రంపై సంతకం చేసే ముందు ఒకటికి రెండు సార్లు చదివి అర్థం చేసుకున్న తర్వాత మాత్రమే సంతకం చేయాలి. మీ నైపుణ్యాలతోటి పనులు చేయడం ఈరోజు సాధ్యమవుతుంది. మీ పని గురించి మెచ్చుకోలు కూడా అందుకుంటారు. భాగస్వామ్య అనుభూతి ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా అర్థం చేసుకోవాలి. ఈ రోజు ఎవరైనా సరే మీ పని గురించి మరి గొప్పగా పొగిడే అవకాశం కూడా ఉంది. దాంతో పాటు మీ గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. పేదలకు సహాయం చేసే మీ గుణం మెప్పును పొందుతుంది. ఈరోజు ఈ రాశి వారికి మాత్రము ఎక్కువగా ఉన్న అనారోగ్య సమస్యలను తొలగించటం అనేది సాధ్యమవుతుంది. తగిన మందులను సేకరించడం ద్వారా ఉపశమనం పొందే అవకాశం అయితే ఉన్నది. మరియు ఈరోజు మరి ఎవరైతే మరి చిన్నపిల్లల అనారోగ్యంతో బాధపడుతున్నారో అటువంటి వారు మరి ఆ సమస్యల నుండి బయటపడడానికి మరి మంచి డాక్టర్ వద్దకు వెళ్ళి చికిత్స తీసుకోవడం ద్వారా మీరు ఈ రోజు కాస్త ఉపశమనం పొందే అవకాశం అయితే మరి కనిపిస్తున్నది. ఈ రోజు రాష్ట్రాల్లో మాత్రమే ఎక్కువగా చూసినట్లయితే కనుక ఇతరుల మీద ఎక్కువగా ఆధారపడుతూ ఉంటారు. అటువంటి పరిస్థితి నుండి రా బయటికి రావాలి. మీ పని మీరు మాత్రమే చేసుకోవాలి. ఇతరుల మీద అప్పగించకూడదు. మీ డబ్బు విషయం కూడా మీరే ఖచ్చితంగా చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎవరి మీద కూడా ఆధారపడకండి. ఉద్యోగ వ్యాపారాల్లో వాతావరణం అనుకూలంగా అప్పుడు మారుతుంది. ఇక వ్యాపార విస్తరణ కొత్త అవకాశాలు మీకు లభిస్తాయి. కుటుంబ బాధ్యతలు అయితే ఖచ్చితంగా పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడే లక్షణాలు అయితే కనిపిస్తున్నాయి. కొత్త ఆదాయ వనరులు కూడా ఏర్పడతాయి. అయితే విద్యా విషయాలలో ఆటంకాలు ఉండొచ్చు. ఆ ఆటంకాలను తొలగించుకునేట కొరకు ఈరోజు సరస్వతి మాతను రావి చెట్టు కింద సరస్వతి మాత ఫోటోను ఉంచి పూజించాలి. ఏడు సార్లు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు కింద దీపం వెలిగించి మరి రాగి చెంబు నుండి నీరును సమర్పించాలి మరియు పాలను సమర్పించాలి. రావి చెట్టుకు వేళ్లకు తడి వేళ్లను మట్టిని తీసుకొని నుదుటిపైన తిలకంలాగా వర్తించుకోవాలి. ఇలా చేసినట్లయితే కనుక మీకు ఉన్న ఆటంకాలు తొలగించబడతాయి. సంభాషణ కూడా మీరు మితంగానే చేస్తే మంచిది. ఈ రోజు ఈ రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య మూడు, లక్కీ కలర్ అయితే మరి నారింజ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.